నమస్తే. ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి అంశం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారుతా ఉంది. దీనిపైన స్పందించేందుకు బీజేపీ పార్టీ మాజీ ఎమ్మెల్యే, మరో పక్కన మెదక్ అభ్యర్థి raghunandanrao గారు మనతో ఉండడం జరిగింది. సార్, ఒక విషయం చెప్పండి. ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి అంశంలో ఒక పక్కన నిన్న రాధాకిషన్ రావు కీలకమైనటువంటి సమాచారాన్ని ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. దీంట్లో బీజేపీ ఒక పక్కన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బాస్ దీంట్లో కీలకంగా ఉండడం అన్నటువంటి ఇండైరెక్ట్గా సంకేతాలు ఇవ్వడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
దాంట్లో ఇంకా ఇండైరెక్ట్ ఏముంటుందన్నా నాకు తెలియక అడుగుతా నేను. ఒక డిఎస్పీఓ ఒక ఎస్పీఓ ఫోన్లు ట్యాప్ చేయగలుగుతాడా? ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకే ఈ టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిచింది. అందుకనే జూన్ 2, 2014 నుంచి ఈ రోజు దాకా జరిగినటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ మీద విచారణ జరపమని అడుగుతున్నా. 2016 దాకా ఇడిచిపెట్టి, ముంగటి ఏడాదిన్నర ఇడిచిపెట్టి తర్వాత నుంచి ఎందుకు మొదలు పెడుతుర్రు? 2015లో కదా టెలిఫోన్ ట్యాపింగ్ జరిగి రేవంత్ రెడ్డి గారి ఫోన్లను విని ఓటుకు నోటు కేసు చేసింది 2015లో కదా, ప్రపంచం అంతా చూసింది కదా. మరి అప్పుడు లేని పంచాయతీ ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు? సో మీరు ముఖ్యమంత్రిగా మీ దృష్టికి టెలిఫోన్ ట్యాపింగ్ వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి గారు జూన్ 2, 2014 తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన నుంచి ఇప్పటిదాకా ఏమేం జరిగినాయో ఒక నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరిపించండి. దీనికి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు. అందుకని ఖచ్చితంగా ఆయనను మొదటి ముద్దాయిగా పెట్టి ఈ కేసు నడపాలనేది మేము చేస్తున్న డిమాండ్.
గతంలో కూడా మీరు ఆరోపించడం జరిగింది, ఏది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి దశలోనే మా ఫోన్లు కూడా ట్యాపింగ్ జరుగుతాయని చెప్పేసి కూడా మీరు ఆరోపించడం జరిగింది. అంతేకాకుండా నిన్న రాధాకిషన్ రావు ఇచ్చినటువంటి ఏదైతే సమాచారం మేరకు raghunandan rao గారికి సంబంధించినటువంటి దుబ్బాక ఉప ఎన్నికల్లో కోటి రూపాయలకు సంబంధించినటువంటి వాటిని కూడా ఆదేశాల మేరకు, ఏదైతే ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు మాత్రమే పట్టుకున్నామని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకున్నటువంటి అవకాశం కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందా, లేకపోతే వాళ్ళతో ములాఖాత్ అయ్యేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా? ఒకవేళ ఉంటే మీ కార్యాచరణ ఎట్లా ఉంటుంది?
అంటే రేవంత్ రెడ్డి గారు చేపిస్తున్నటువంటి ఇన్వెస్టిగేషన్లో చిత్తశుద్ధి ఉంటే ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు కాదు చేయాల్సింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకే ఇవన్నీ జరిగినాయి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని దుబ్బాక ఉప ఎన్నిక జరిగినప్పుడు అప్పుడు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న హరీష్ రావుని, అప్పటి జిల్లా కలెక్టర్ని ముద్దాయిలుగా చేసి రిమాండ్ చేయండి అని డిమాండ్ చేస్తున్నా. నాది న్యాయమైన డిమాండు. నేను 2020 నవంబర్ నుంచి ఇదే మాట అరుస్తున్నా. ఇప్పుడు దానికి 2 ఆధారాలు దొరికినాయి. ఈ 2 ఆధారాలను కలిపి కేసులో వాళ్ళని ముద్దాయిలుగా పెట్టి ఇన్వెస్టిగేట్ చేయండి అని అడుగుతున్నా.
ఇంతకుముందే మీరు డీజీపీ కూడా కలిసి దాదాపుగా వారం రోజులు కాబోస్తా ఉంది. దీనిపైన ఎక్కడ కూడా చర్యలు తీసుకున్నట్టుగా కనపడట్లేదు. దీని వెనకాల మతలబ్ ఏముందని చెప్పేసి అనుకుంటారు?
సో వాళ్ళు ఏమైనా వెయిట్ అండ్ సీ అని చూస్తున్నారా, లేదా ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ల కోసం ఏమైనా రాజీ ఫార్ములా చూసుకుంటున్నారా నాకు తెలియదు. కానీ ఆయన నేచర్ తెలిసిన వ్యక్తిగా అట్లా చేయొద్దని అయితే నేను చెప్పదలుచుకున్నాను. ఆయనకి చేయకూడదు అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే భార్య ఫోన్లు, భర్తల ఫోన్లు, కోడళ్ళ ఫోన్లు, కుటుంబాలలో ప్రైవసీని విచ్ఛిన్నం చేసే రీతి లోపల ఎవరు పడితే వాళ్ళు, ఎవరి ఫోన్లు పడితే వాళ్ళ ఫోన్లు వినుకుంటూ పోతూ ఉంటే భారత రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి జీవించే హక్కును హరించినట్టు అవుతుంది. అందుకని నేను ఏమంటున్నా, రేవంత్ రెడ్డి గారు జూన్ 2, 2014 నుంచి ఇవాళ దాకా ఎవరెవరు ఎవరెవరి ఫోన్లు విన్నారు, దాంట్లో ఎవరెవరు ముద్దాయిలు, మీ ఇంట్లో ముద్దాయిలైనా మా ఇంట్లో ముద్దాయిలైనా అందరినీ స్ట్రైట్గా రిమాండ్ చేయమని కోరుతున్నాను.
ఒక పక్కన రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు లేదని చెప్పేసి కేటీఆర్ చెప్తా ఉన్నాడు. కేవలం జై శ్రీరామ్ అన్నటువంటి పదం, మరో పక్కన అక్షింతలు తప్పించి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రానికి బీజేపీ పార్టీ ఏం చేయలేదని చెప్పేసి ఆయన అంటా ఉన్నాడు. దీనిపైన ఏ విధంగా స్పందిస్తారు?
సో ఆయనకు ఉన్నటువంటి అవగాహన అది, ఆయనకు రాజకీయాల మీద అవగాహన లేదు, అహంకారం ఎక్కువైంది, అయ్య పేరు చెప్పుకొని వచ్చిన అహంకారం, ఆయనకేం తెలియదు, పుణ్యానికి అయ్య సంపాదించిన దాని మీద అయ్య పేరు మీద వచ్చి ఎదుగుతున్నాడు. ఎక్కువ మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ పార్టీకి ఆ పరిస్థితి వచ్చింది. ఇంకా అట్లే కొడితే ఆయన తీసుకుపోయి మూసిలో కలుపుతారు.
ఒక పక్కన మీరు మెదక్ నుంచి కూడా పోటీ చేస్తూ ఉన్నారు. మీకు ప్రత్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ వెంకటరామరెడ్డిని నిలబెట్టడం జరిగింది. దీనిలో ఒక వ్యూహాత్మకంగా నిలబెట్టడం జరిగింది. ఆయన ఏమో 100 కోట్లైనా కానీ ఖర్చు పెట్టేందుకు నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ఆయన అంటా ఉన్నాడు. ఈ మాటను ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు?
1000 కోట్లు పెట్టమనుండ్రి, మా జిల్లాకి వెళ్ళి దోసుకున్నాయి కదా, మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, కొండపోచమ్మ సాగరు ఇవన్నీ దోసుకున్నాయి కదా. వాళ్ళందరినీ పిలిచి ఇంటికి 50 లక్షలు ఇవ్వమనుండ్రి, రేపటి నుంచే పెంచమనుండ్రి, నేనే స్వాగతిస్తా, ఇప్పిస్తా, నేనే ముందుండి అందరిని తోలుకొచ్చి ఇప్పిస్తా నేను.
అంటే ఒక కలెక్టర్గా ఉండి అన్ని డబ్బులు ఎక్కడి నుంచి సంపాదించాలని చెప్పి
అదే కేసీఆర్ హరీష్ లెక్క తేలాల్సి ఉంటుంది కదా, తేలుతుంది రేపు. రాధాకిషన్ రావు నిన్న చెప్పిండు కదా, రాజపుష్ప నుంచి డబ్బులు తీసుకుపోయి మేము డిస్ట్రిబ్యూట్ చేసినాం, ఒక ఎమ్మెల్సీ గారి కోసం డిస్ట్రిబ్యూట్ చేసినామని చెప్పిండు కదా. రేపు మరి రేవంత్ రెడ్డి గారు ఇన్వెస్టిగేషన్ చేయాలి, రాజపుష్ప మీద కూడా చేయాలి, వెంకట్రామరెడ్డిని కూడా ముద్దాయిం చేయాలి. చేస్తారా? లేదు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వియ్యంకుడు కాబట్టి వదిలిపెడతారా? We'll wait and see.
రానున్నటువంటి ఎన్నికల్లో మెదక్ నుంచి మీకు ప్రధానమైనటువంటి ప్రత్యర్థి ఎవరు? ముఖ్యంగా తెలంగాణలో మీ పార్టీ ఎన్ని సీట్లను గెలుచుకోబోతా ఉంది? ఏ పార్టీ నుండి మీకు పోటీ ఉండేటువంటి అవకాశం ఉంది?
మా పార్టీ 17 సీట్లు గెలుస్తుంది. తెలంగాణలో బీఆర్ఎస్ అనే పార్టీ లేదు. BRS is a big zero. ఏమన్నా వస్తే మన అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఏమన్నా మాకు కొంతమేరకు పోటీ ఇస్తుంది.